ఏ తమ్ముడా మన ఏనుగులో రా. ఆ కుప్పాల వెంకట సుబ్బయ్య మొదటి ప్రయత్నం మొదలైంది. నా స్పీకర్ కూడా పనిచేయడం. అయ్యయ్యో మిస్ అయ్యాడు, అస్సలు స్టిక్ కూడా కదిలిలేకపోయినాడు. గణపతి బప్ప, గణపతి బప్ప. ఆ వెంకట సుబ్బయ్య ప్రయత్నాలు ఏమంత బాగలేవు. జై జై బోలో గణేష్ మహారాజ్ కే. వెంకట సుబ్బయ్యను అతి దారుణంగా ఓడించింది యువత. కుప్పాల పవన్ ప్రయత్నం మొదలైంది. పవన్ పవన్ ఆ పవన్ కళ్యాణ్ పేరు పెట్టుకున్న పవన్.
కాస్త కార్యక్రమం తొందరగా ముగించాలి కానివ్వండి, అందరూ రావాలా, లేట్ చేయకుండా లేట్ చేయకుండా. ప్రసాద్ ప్రసాద్ ఆలం రావాలి, చక్క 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 రావాలా, ఎందుకు సిగ్గుపడిపోతున్నారా? ఓకే ఎవరు పక్కరండి, మీరు ఎదురుగా లేకుండా పక్కరండి, ఒకవేళ కంటి జారిపో తగులుతుంది, ఎదురుగా లేకుండా పక్కరండి. దామోదర్ ఆలం ఎక్కడ బా? ఏడే ఆ దామోదర్ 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 ఎవరు కుంకుమ పోయిలా నీళ్లు పోయిలా ఏంది ఇది? ఏం మీ కుంకాలు లేవా? ఓకే కట్టి బాగా చుట్టుకో ప్రసాదం, కట్టి బాగా చుట్టుకో. రావాలి ఫస్ట్ అటెంప్ట్ ప్రసాద్ ఆలం. బాగా ఎగిరినాడు బా నాయన ఉత్సాహంగా. తొండ తొండాట ఆడుకుంటూ పోయి రివర్స్ కొట్టకూడదు ఎవరు కూడా. రావాలి రావాలా సెకండ్ అటెంప్ట్ ప్రసాదం. ఎవరు ఎవరు బాగా ఎగిరినాడు బాధుడు. అట్లా ఎకరాలు ఆడినా అది మోసం మోసం. వినాయక స్వామి ఒప్పుకోడు మోసం ఆడితే. వెరీ గుడ్ వెరీ గుడ్, బాగా ట్రై చేశా. నరసింహ గుప్పాల నెక్స్ట్. వీడియో తీస్తున్నావా? వీడియో వద్దులే, ఓన్లీ ఫొటోస్ తీ. ఆపేసా చాలే వీడియో.